అన్న మళ్ళీ మీరు చెప్పండి అన్న, ఇప్పుడు చాలా వరకు అయితే చాలా మంది congress వేవే ఉంది అని చెప్పేసి అని అంటున్నారు. ఇప్పుడు మళ్ళీ మూడో తారీఖు ఎల- మన తెలంగాణలో రిజల్ట్ అనేది వచ్చేస్తుంది ఈవినింగ్ వరకు. సో మీ ఒపీనియన్ ఏంది?
ఆ కేసీఆర్ గెలుస్తాడు, కేసీఆర్ వస్తాడు.
కేసీఆర్ వస్తాడు.
ఆ కేసీఆర్ వస్తాడు.
కానీ చాలా మంది congress అంటున్నారు కదా అన్న.
చాలా మంది చెప్తాడు, అవ- అవ ఆయన వస్తాడు, ఈయన వస్తాడు, రేవంత్ రెడ్డి వస్తాడు, ఆయన వస్తాడు, ఎవరు రాదు. టిఆర్ఎస్ గవర్నమెంటే వస్తాయి. కేటీఆర్ వస్తాడు, కేసీ చంద్రశేఖర్ రావు సీఎం అవుతాడు మూడు sir.
Hat-trick C M.
Hatrick C M Shami hatrick తీసుకున్నాడు కదా వికెట్, సేమ్ హ్యాట్రిక్ లాగా కేసీఆర్ కూడా హ్యాట్రిక్ కొడతాడు సీఎం. కొంచెం సీట్ తగ్గిపోతాయి, ఎందుకంటే పార్టీలా కేసీఆర్ గురించే మొత్తం ఓటేస్తున్నాడు. పార్టీ వాళ్ళు ఎమ్మెల్యే ఎంపీ వాళ్ళు పని చేస్తలేదు, కేసీఆర్ కేటీఆర్ గురించి వచ్చేస్తాడు. మన ఖైరతాబాద్ కూడా దానం నాగేందర్ ఉంది, అదే కూడా మా ఖైరతాబాద్ కూడా నుంచి మా నాగేందర్ అన్న వస్తాడు. ఓకే,
ఎందుకంటే అన్న నిన్న కూడా మనం ఒక ప్రెస్ మీట్ లో కే కేటీఆర్ కూడా ఒక ప్రెస్ మీట్ లో మాట్లాడడం జరిగింది. ముందు ఒక కాన్ఫిడెన్స్ తో ఉండే ఆ, ఎనభై ఎనిమిది నుంచి ఎనభై సీట్ల వరకు మాకే వస్తాయి అని చెప్పేసి, కానీ నిన్న ప్రెస్ మీట్ లో కూడా కేటీఆర్ గారు చాలా డల్ గా మాట్లాడడం జరిగింది అనమాట.
అదే చెప్తాడు కాన్ఫిడెంట్ అంటే నేను కూడా చెప్తా, ఎట్లయినా కేసీఆర్ గెలుస్తా, మెజారిటీ కాదు, ఫిఫ్టీ టు సిక్స్టీ సీట్స్ మనకి వస్తాయి కదా. ఎట్లయినా కేసీఆర్ గెలుస్తాడు, brs పార్టీ.
సో అన్న మీకు కేటీఆర్ ప్ర- కేసీఆర్ ప్రభుత్వం నుంచి ఏమైనా లబ్ధి పొందినారా? మీకు ఏమైనా వచ్చినాయా పథకాలలో?
ఏమైనా పార్టీ వస్తే నేను ఆటో నడిపిస్తా. congress వస్తే నాకు ఏమి ఇవ్వలేదు, కేసీఆర్ వస్తే ఏమి ఇవ్వలేదు. కేసీఆర్ స్కీమ్ సేమ్ ఉంది, congress స్కీమ్ కూడా సేమ్ ఉంది, మనకి ఏం లాభం లేదు.
కాకపోతే డిఫరెన్స్ ఉంది కదా ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఏవైతే
డిఫరెన్స్ ఉంది కొంచెం. ఆయన చెప్తున్నాడు congress ఏం చెప్తాడు, ఆ బస్ కి ఫ్రీ ఉంది లేడీస్ కి అంటాడు, జెంట్స్ కి ఏమన్నా ఇస్తాడో ఏం లేదు. కేసీఆర్ ఏం చెప్పినాడు, ఇది ఐదు- ఏం పింఛన్ ఫోర్ థౌసండ్, ఆయన కూడా సేమ్ ఫోర్ థౌసండ్ సేమ్ ఉంది, ఏం కాదు. సెంటర్ లో వస్తే congress మంచిదే, స్టేట్ లో వేరే గవర్నమెంట్ రావాలి, మన టిఆర్ఎస్ రావాలి, brs పార్టీ మంచిగా ఇది.
Thank you అన్న.
Okay bye.